పిల్లగ్రోవి పట్టుమంట పెరరేచీని పిల్లగ్రోవి పట్టుమంట పెరరేచీని మా గొల్లవారి పిల్లగ్రోవి కోరో చల్ల చల్ల. పిల్లగ్రోవి పట్టుమంట పెరరేచీని మా గొల్లవారి పిల్లగోవి కోరో చల్ల చల్ల. పాడుమంట దండెమీటె బలుమారును తా వేడుక నెవ్వతె పాట వినవచ్చేనో. పాడుమంట దండెమీటె బలుమారును తా వేడుక నెవ్వతె పాట వినవచ్చేనో. వాడలో చల్లలమ్మే వనిత నింతే శృతి కూడినే పాడేటి చల్ల కోరో చల్ల. వాడలో చల్లలమ్మే వనిత నింతే శృతి కూడినే పాడేటి చల్ల కోరో చల్ల. పిల్ల గ్రోవి పట్టుమంట పెరరేచీని మా గొల్లవారి పిల్ల గోవి కోరో చల్ల చల్ల. చేరినను నాడుమంట చెక్కు నొక్కిని తాగారవాన నెవ్వ తాటగని వచ్చేనో. చేరినను నాడుమంట చెక్కు నొక్కిని తాగారవాన నెవ్వ తాటగని వచ్చేనో. మారుకు మారాడేటి మందవారము మేము కోరికి నాడేటి చల్ల కోరో చల్ల. మారుకు మారాడేటి మందవారము మేము కోరికి నాడేటి చల్ల కోరో చల్ల. పిల్ల గ్రోవి పట్టుమంట పెరరేచీని మా గొల్లవారి పిల్ల గోవి కోరో చల్ల చల్ల. కిన్నెర మీటుమంట గెలసీని తన్ను కిన్నెర మీట్లనేది గిలిగించేనో. కిన్నెర మీటుమంట గెలసీని తన్ను కిన్నెర మీట్లనేది గిలిగించేనో. కన్నుల కలికి వెంకటపతిపై వెట్టి గొన్న కిన్నెర గుబ్బల కోరో చల్ల. కన్నుల కలికి వెంకటపతిపై వెట్టి గొన్న కిన్నెర గుబ్బల చల్ల కోరో చల్ల. పిల్ల గ్రోవి పట్టుమంట పెరరేచీని మా గొల్లవారి పిల్ల గోవి కోరో చల్ల చల్ల. పిల్ల గ్రోవి పట్టుమంట పెరరేచీని మా గొల్లవారి పిల్ల గోవి కోరో చల్ల. మా గొల్లవారి పిల్ల గోవి కోరో చల్ల. మా గొల్లవారి పిల్ల గోవి కోరో చల్ల.